రచయితల మహాసభలు నేటికి రెండో రోజు, రేపటి వరకు ఈ సభలు నిర్వహింపబడతాయి. మండలి బుద్ధప్రసాద్ గారు ఎంతో శ్రమకోర్చి రచయితల సంఘం సహకారంతో వీటిని చాలా విజయవంతంగా నిర్వహిస్తున్నారు. ఈ సభల్లో పాల్గొనే రచయితలందరూ అర్థవంతమైన చర్చలు చేసి ప్రమాదంలో ఉన్న తెలుగు భాషను ప్రోత్సహించి ఎక్కువ మంది తెలుగు మాట్లాడే విధంగా, తర్వాత తెలుగు భాషని పరిరక్షించుకోవడానికి ఒక నిర్దిష్టమైన ప్రణాళికతోటి ముందుకు కార్యాచరణను రూపొందిస్తారని కోరుకుంటూ ఈ ఒక దూరం నుంచి వచ్చినటువంటి వారందరికీ మనసారా నా అభినందనలు తెలియజేస్తాను.